సైకో పాలన నుంచి మంచి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇప్పటికి సంవత్సరం అయినది. ఆ సంవత్సరం నుంచి కూడా ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మన IT శాఖ మంత్రులు గారు లోకేష్ గారు మన మంగళగిరిలో ప్రత్యేకంగా ఇంటి స్థలాలు గత 40 సంవత్సరాల నుంచి ఏదైతే జనం కోరిక ఉందో ఆ కోరికని నెరవేర్చారనే దానికి మన మంగళగిరి నియోజకవర్గంలో 3000 మందికి ఇళ్ల పట్ట స్థలాలు ఇచ్చారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆయనే స్వయంగా ఉండి ఎన్ని రోజులైతే అన్ని రోజులు 5 రోజులు నుంచోని ప్రతి ఒక్కళ్ళకి ఆయన స్వహస్తాలతో ఇవ్వడం అనేది చరిత్రలో నిలిచిపోయినది, ఇప్పటికీ ఎప్పటికీ నిలిచిపోయింది అనే దానికి నిదర్శనం మన లోకేష్ గారు మన మంగళగిరి ప్రజలకి ఇచ్చారనే దానికి ఒక ఉదాహరణగా, అలానే రాబో కాలంలో ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోని విధంగా మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు అనే దానికి ఫస్ట్ పునాది అది. తర్వాత నుంచి ఇప్పటి నుంచి దేశంలోనే మంగళగిరి నియోజకవర్గము అభివృద్ధి చెందింది అనే దానికి చేస్తారనే దాన్ని మా నమ్మకము. అలానే ప్రతి ఒక్కరూ కూడా మంగళగిరిలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఇంటికి పిల్లలకి చదువుకోవడానికి విద్యను అందించడానికి 15,000 ఇవాళ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి చదువుకోవడానికి, అదేవిధంగా మహిళలకి ప్రోత్సాహం, మహిళలను గౌరవించడం అనేది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంకి చెందుతుంది. సైకో పాలనలో ఎలాంటి అభ్యంతరాలు అవాంఛనాలు జరిగినాయో మనం చూస్తున్నాము. అలాంటిది ఇప్పటికీ వాళ్ళు మాయకుండా ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నారు. అలాంటి కార్యక్రమాలను ఆపేయాలని చెప్పేసి అని మంచి ప్రభుత్వం ఏర్పాటైనందుకు మంగళగిరి ప్రజలే కాక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి నేటితో సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ విజయోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఇచ్చిన ప్రతి హామీని కూడా ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తుందండి. ప్రజలకి ఏదైనా కష్టాలుంటే ఆ కష్టం గురించి ముందుగానే ఆలోచించి దాన్ని ప్రజలకి ఏ విధంగా మంచి చేయాలని ఆలోచించే మనస్తత్వం ఉన్న వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, ప్లస్ మన లోకేష్ గారు. లోకేష్ గారు అయితే నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క పేద ప్రజలకి వారి కష్టాలేంటో ప్రతి ఒక్కటి తెలుసుకొని వారికి ప్రతి ఒక్కరికి సేవ చేస్తున్నారండి. అందుకే ఈ కూటమి ప్రభుత్వం మరి ఒకసారి మరి ఒకసారి రావాలని చెప్పి జనాలందరూ అనుకుంటున్నారండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే మనకి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. మరి గతంలో మరి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల రాష్ట్రం అధోగతి పాలై ఎంతో వెనకబడినటువంటి విధానం అయితే చూసాం. మరి 2024 జూన్ 12వ తారీఖున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై పరిపాలన పగ్గాలు చేతపట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించి సంక్షేమాన్ని మరి సంక్షోభాన్ని రెండింటిని అధిగమించి రాష్ట్రం పురోభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలపై మోపినటువంటి బకాయిలు, విద్యుత్ బకాయిలు కానివ్వండి, మరి అలాగే వారికి ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలను కానివ్వండి, ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ మరి ఈ ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నటువంటి విధానం అయితే చూసాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా సుఖ సంతోషాలతో ఉన్నారంటే కూటమి ప్రభుత్వం వల్లనే. మరి వారికి ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈ రోజున మరి 12వ తారీఖున ఇచ్చినటువంటి హామీ తల్లికి వందనం అనేటటువంటి కార్యక్రమాన్ని మరికొద్ది గంటల్లోనే మరి రిలీజ్ కాబోతుంది. మరి వాళ్ళందరూ కూడా తల్లులందరూ కూడా సంతోషించేటటువంటి విధానం. మరి ఇంతకుముందు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ అన్నా క్యాంటీన్ కానివ్వండి, మరి <clears throat> DSC కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, టైటిల్ యాక్ట్ కానివ్వండి, వీటన్నింటినీ నెరవేర్చినటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ కూడా భరోసా ఏదైతే ఇచ్చారో దాన్ని నెరవేర్చినటువంటి విధానం. మరి అలాగే రేపు ఆగస్టు 15న మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా స్త్రీలకి ఇచ్చేటటువంటి హామీని కూడా నెరవేర్చబోతున్నారు. అలాగే ప్రతి ఒక్కటి నెరవేర్చేటటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ.